చెప్పు.
ఆ పెంచ్
ఆ, ఏం చేస్తున్నావు అమ్మా?
ఎలక్కాయ చేస్తున్నా.
ఎలక్కాయలు చేస్తున్నావా? దాంట్లో బెల్లం కలిపి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తిందామా? ఆ, పలకొట్టు.
తింటానే ఉత్తయ తింటా.
ఉత్తదే తింటావా? ఆ, రైట్, పలకొట్టు. ఆ, గట్టి కొట్టు. అబ్బా, కొట్టు ఇంకా గట్టి కొట్టు. అంగా గట్టి కొట్టు. ఆ, అదే పలిగిందా? అంగా కొట్టు మళ్ళీ. పలిగిందా? గట్టి కొట్టు ఇంకా ఒకసారి గట్టి కొట్టు, పలుతుంది అదే.
పొలింది.
పలిగిందా? ఈసారి గట్టి కొట్టు, పలుతుంది. గట్టిగా గట్టి కొట్టు. ఇట్లా ఈ పక్క కొట్టు, నీ ముందర కొట్టు. వచ్చలే, కొట్టు, గట్టి కొట్టు ఇంకా.
ఏ కొత్త.
చేనొస్తుందా? గట్టిగా ఇంకా గట్టిగా. వచ్చలే వచ్చలే. అద్ద వచ్చా వచ్చినా. ఆ, కొట్టు గట్టిగా. ఇప్పుడు కొట్టు, ఆ పక్క పట్టుకొని కొట్టు. ఆ, ఇప్పుడు కొట్టు. ఆ, వచ్చలే వచ్చలే.
అమ్మ తిండి.
ఆ. ఆ, గట్టి గట్టి కిందకి కొట్టమా, పోతుంది. ఇటు ఇటు కొట్టు. ఆ, ఇప్పుడు పీకు వస్తుంది. పీకు, ఆ, పీకు ఇంక వస్తుందిలే. ఆ, పీకు. వెరీ గుడ్. అది ఇక్కడ చూపి, ఫోన్ చూపి. బా భలే ఉందమ్మా, భలే వాసన వస్తుంది,
బాగుంది.
బాగుందా? ఉమ్, ఇక్కడ చూపి అది సెల్లుకి గిన్నెలోది. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఆపేసి ఎలకాయ
లక్ ఎలక్కాయ ఉమ్. తింటారా మీరు అని అడుగు అందరినీ.
తింటావా మీరు?
ఎలక్కాయ తింటారా ఫ్రెండ్స్ అని.
ఎలకాయ తింటాను పెయింట్.
ఉమ్. బాగుందా?
తమ్ముంది తమ్ముంది.
సూపర్, కమ్మగుందా? ఉమ్. అమ్మ బెల్లం తెస్తుంది, బెల్లం దంచి దాంట్లో కలిపేసి అప్పుడు తిందాం, బాగుంటుంది.
వద్దు వద్దు, ఉత్తయ తింటా.
సరేనా? ఆ? ఉత్తదే తింటావా?
మీద రోలు ఎత్తుకుంటుంది.
బెల్లం వేసుకొని దంచి కదా, బెల్లం దంచుతున్నావా? హాయ్ ఫ్రెండ్స్, బెల్లం దంచుతున్నా ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని.
ఆ పెయింట్ బెల్లం నోతున్నాను.
బెల్లం నూరుతున్నావా? వెరీ గుడ్ అమ్మా, నూరమ్మా, వెరీ గుడ్. అది వేస్తావా?
ఇంకా ఇంకా మెదలాలి, ఇంకా మెదగల్ల, ఇంకా మెదగల్ల.
అది వేసిచ్చి అది అది మెదిలిచ్చి ఎద్దులే.
బెల్లం బెల్లం ఇంకా రెండు నూరల్ల.
ఆ.
నేను రోజు దంచుతాయి.
ఫ్రెండ్స్ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ అని చెప్పు.
రెండు ఎలక్కాయలు ఫ్రెండ్స్ అన్ని ఇట్లా పట్టుకుని ఇట్లా చూపి.
చూపి రెండు ఫ్రెండ్స్, టూ ఉన్నాయి ఫ్రెండ్స్ అని.
టూ ఉన్నాయి.
ఫ్రెండ్స్
నిన్న ఎలక్కాయలు
రెండు ఎలక్కాయలా?
రెండు ఎలక్కాయలు ఇంత బెల్లం అను కలుపుకోవాలా అని చెప్పు. ఇంత ఇది బెల్లము ఇంత అను.
ఈసారి చెప్పమ్మా.
ఈ బయట మీ ఇంట
బెల్లమా? దాంట్లో కలుపుకుంటావా బెల్లము? దంచి
ఉండుమా అంటున్నా సగం పిచ్చిపోయి
ఏమ్మా ఎలక్కాయలు ఎట్లా వేయాలి ఫ్రెండ్స్ అని చెప్పు.
ఎలక్కాయలు వేసినాము అని.
బెల్లం లేక తీసి దంచుతున్నాం. పాప దంచుతుంది, అలా అమ్మ మీద పడింది ఏటు దెబ్బ తెలియడం వాడు.
అబ్బా ఎదురు ఎలకే
ఎలక్కాయలు ఫ్రెండ్స్ బాగా దంచి
మరిగింది.
మెదిగిందా? తీసేద్దామా ఫ్రెండ్స్? మెదిగింది అని చెప్పు ఫ్రెండ్స్. రెడీ అయింది ఫ్రెండ్స్. ఎలక్కాయను కాలు మీద పడుతుంది, కాలు మీద పడుతుందమ్మా అది.
ఇక్కడదే స్పూన్ ఇస్తామా?
బాగుందా?
స్పూన్తో తిందు తినాల.
బాగుందా జ్ఞాని?
పోను.
బాగుంది. స్పూన్ కావాలా? ఇచ్చేస్తాను
అయిపోయింది,
జ్ఞాని. ఎలక్కాయ రెడీ అను. నేను ఇక్కడ చూసి ఎలక్కాయ రెడీ అను.
బాగుంది.
కాదు ఎలక్కాయ రెడీ అను.
అట్లాంటి చూపి.
కాదు ఎలక్కాయ రెడీ అని చెప్పమ్మా ఫ్రెండ్స్.
సరే కానీ ఎలక్కాయ తిందాం రాండ్రను.
ఎలక తిన్నమలాండి
ఇక్కడ చూసి చెప్పాలా.
అక్కడంటే కెమెరా కళ్ళు చూసి.
ఎలక తిన్నలాండి
ఎలక్కాయలు తిన్నాం రాండి. హాయ్ ఫ్రెండ్స్,
అత్తలా మీరు
రండి రండి
అలా అలా ఎలక లాలి
తిందు రండి ఫ్రెండ్స్.
తిన్నలాలి పెయింట్
నాకల్లా తిరిగి చెప్పమ్మా. చెప్పు ఇప్పుడు చెప్పు. చెప్పు.
ఎలక తినలాంటి
రాలా?
ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది.
తింటా తిను తిండి తినులా.